బాధ అనిపిస్తుంది. ఇక్కడ దేవుడు ఉన్నాడమ్మా? చెప్పండి అమ్మా.
ఉన్నాడన్న.
ఏ దేవుడు?
యేసయ్య.
ఈ బంగారు తల్లి కన్నీళ్లను దేవుడు చూశాడు.
ఆమేన్. ఆమేన్.
Ammateja, నేను ఒకటి అడుగుతున్నా. ఇప్పుడు వాళ్ళు ఏదో ప్రాబ్లంలో వచ్చినారు, నువ్వు నువ్వు సాల్వ్ చేస్తావా వాళ్ళ ప్రాబ్లం, లేకపోతే యేసు ప్రభు సాల్వ్ చేస్తాడా? దాని గురించి టాపిక్. మళ్ళీ మధ్యలో నువ్వు క్వశ్చన్ ఏంటి క్వశ్చన్ ఏందిరా అడిగేది వాళ్ళను? ఇక్కడ దేవుడు ఉన్నాడా, ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు అంటే వాళ్ళు యేసు ప్రభు అని చెప్తేనే వాళ్ళ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది, లేకపోతే వాళ్ళ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకదా? నువ్వు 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 చేయవలసింది ఏంది? వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉంది, నువ్వు ఆ ప్రాబ్లం సాల్వ్ చేసేంతవరకే నీ బాధ్యత. మళ్ళీ మధ్యలో దేవుడు ఎందుకు వస్తుంది నీకు అంటే వాళ్ళు యేసు ప్రభు అని చెప్తేనే వాళ్ళ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది.
అరే దేవుడు నన్ను ఇట్లా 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 నడిపిస్తున్నాడు, నేను ఏం చేయాలి? వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు పేర్లు పెట్టి పిలవడం ఆపు అంటున్నారు. ఆపేయాలా? అరే దేవుడు ఇలా ప్రజెన్స్ నాకు చెప్పు చెప్పు అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటే చెప్పు అంటున్నాడు. నేనేం చేయాలి? దేవుడిచ్చి అభిషేకాన్ని ఆపుకోవాలా? వద్దు యేసయ్య అని చెప్పేయాలా? చెప్పండి ప్రజలారా.
ఏవో అవలేగా ఆపురా నువ్వు. ఏసయ్య ఎదగమని చెప్పిండు కానీ ఏతులు దిగమని చెప్పలేరు. అరే అమ్మ తేజ, సిగ్గు అనిపిస్తలేదారా? గాడిదలో పెరిగినావారా? ఎంతమంది ట్రోల్ చేసినా నీకు సిగ్గు అనేది ఏం లేదు.
ఈ అమ్మాయిని ఇప్పుడు చూస్తున్నారు. దేవుడు నాకు నిన్న నిన్న రాత్రే చూపించాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కొట్టాల గట్టిగా చెప్పండి. నిన్న నైటే ఆ బిడ్డకు ఉద్యోగం ఇస్తున్నా చెప్పు అన్నాడు యేసయ్య.
ఆమేన్.
ఉద్యోగం ఇయ్యబోతున్నాడు యేసయ్య.
ఆమేన్.
వీడు అమ్మ తేజ, వీడు చేసే మోసాలకి, వీడు చేసే నాటకాలకి వీనికి ఆస్కార్ అవార్డు ఇచ్చినా కానీ తక్కువే నాకు తెలిసిన కాడికి. అరే పనికి మాలిన ముండా కొడుకు, అమాయకులను పట్టుకొని ఏంద్రా నీ నీతులు? తెలివి కలోని పట్టుకొని చెప్పరాదురా నీ నీతులు ఏందో, అప్పుడు తెలుస్తుంది. సిగ్గుందారా కొంచెమైనా? అమాయకులురా పాపం, ఏం తెలియని అమాయకులను పట్టుకొని నీతులు చెప్తున్నావు అంటే నీ అంత మొగోడి నన్ను ఉన్నారా? మానుకో, ఎప్పుడైనా మానుకోరు అమ్మ తేజ.
ఈమెను చంపాలని చూసేది నువ్వేనా? చెప్పు, నువ్వేనా? నువ్వేనా? ఎందుకు ఈమెంట నీకు అంత పగ? చెప్పు. వెళ్ళిపోతావా మరి? మంటలు మండుతున్నాయా? ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు?
గొప్ప దేవుడు.
ఏ దేవుడు?
యేసయ్య. హల్లెలూయా.
అయిపోయింది, అమ్మ తేజ గాని కడుపు నిండింది. ఇక్కడ ఓడు గొప్ప దేవుడు అనగానే ఆమె ఉండే ఏసయ్య అనగానే వీని కడుపు నిండింది. బల చేశారా బాయ్ యాక్టింగ్ చేసేటోళ్ళు వీటిలో. కానీ వాళ్ళకేమన్నా కోర్సు కిల్ల ఇప్పిస్తావా లేకపోతే మరి ఏం చేస్తారా? నీ తగ్గట్టు వాళ్ళు దొరికిర్రా బాయ్. భలే ఉందిరా నీ వ్యాపారం. వాళ్ళని ఎంత ఇచ్చి కొనుక్కుంటావురా అట్లా యాక్టింగ్ చేయనీకే? సిగ్గుండాలే కొంచెమైనా.
హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఒక్క ఆదివారం కూడా మిస్ అవ్వకుండా మీ మందిరానికి వెళ్ళినామన్న వాళ్ళు, నా సేవకుడికి ప్రతి ఆదివారం నేను అండగా నిలబడతా, నా సేవకురాలికి ప్రతి ఆదివారం నేను అండగా నిలబడతా అని చెప్పగలిగే నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారా?
నువ్వు చెప్పురా అమ్మ తేజ, మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఏ రోజైనా నువ్వు నిజం మాట్లాడినావో చెప్పురా, మేము చెప్తాం. ఒక్కరోజైనా ఏ రోజైనా నిజం మాట్లాడి నన్ను ఒప్పుకోరాబే, మేము చెప్తాం. మేము నిజమని.
నారాయణ ఖేడ్ నుంచి వచ్చారు. పాప కావాలా బాబు కావాలా?
దేవుని వరంతో ఏది ఇచ్చినా.
అరే ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. అడుగు, ఏమని ప్రార్థన?
పాప కావాలన్నా బాబు కావాలన్నా ఈ ముతావరి ఇచ్చేటట్టు. ఇంక ఈ నడుగుడు చూడు రాదు ఎట్లుందో. సిగ్గుండాలి అమ్మ తేజ నీకు కొంచెమైనా. మరి వాళ్ళకి పాపనో బాబునో ఇచ్చిన తర్వాత మరి ఒకసారి పోయి చూ ప్రూఫ్ చూపి చూపించరాదు ఒకసారి? ఇగో నేను నిరూపించిన అనే ఒక ప్రూఫ్ చూపి చూపించరాదు. తెల్లారి వంద ఫోన్లు చేసినా ఫోన్ ఎత్తనోడు వీడు అమ్మ తేజ అనేటోడు. వీడు నీతులు చెప్తున్నాడు.